హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుందండి. చూడండి వెదర్ ఎలా ఉందో. నేనైతే పైకి వచ్చానండి. చూడండి మంచుతో ఎలా ఉందో వెదర్ అయితే చాలా బాగుంది, రిలాక్స్గా ఉంటుంది అనమాట ఉదయాన్నే పైకి వస్తే. ఇప్పుడైతే గోంగూర హార్వెస్ట్ చేద్దామని అయితే వచ్చానండి. ఈ గోంగూరని అయితే కట్ చేయాలి. నిన్న రొయ్యలు అయితే తీసుకొచ్చారండి మా వారు. రొయ్యల్లోకి అయితే గోంగూర కాంబినేషన్ బాగుంటుంది కదా, అందుకని హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. ఆకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఏదైనా మనం పెంచుకున్న దానికి భలే హ్యాపీగా ఉంటుందండి ఇలా కట్ చేస్తుంటే. నాకు ఎర్లీ మార్నింగ్ ఇలా వచ్చి నేను పెట్టిన మొక్కలు చూసుకుంటా అలా ఒక రౌండ్ వేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. మీకు కూడా అలాగ అనిపిస్తుందా? గార్డెన్లో అలా తిరుగుతుంటే చాలా బాగుంటుంది కదా. కింద అయితే ఇంకా చాలా పెట్టుకోవచ్చు, మాది టెర్రస్ కదండి, అందుకే ఇంకా ఎక్కువ లేదనమాట. గోంగూర అయితే కట్ చేసేసానండి, ఇంకా సరిపోద్ది కర్రీలోకి అయితే. వెదర్ అయితే మాత్రం భలే ఉందండి. చూడండి ఇప్పుడే సూర్యుడు అలా బయటకు వస్తున్నాడు, కనిపిస్తున్నాడా మీకు? చూడండి ఎలా ఉందో. ఇప్పుడు టైము సిక్స్ ట్వంటీ అలా అవుతుందండి. ఇప్పుడే అలా బయటకు వస్తున్నాడు అనమాట సూర్యుడు కూడా. ఇంకా కిందకైతే వెళ్ళిపోదాం. ఒక పక్క రైస్ అయితే కుక్ అయిపోతుందండి. ఇది గోంగూరని అయితే వాష్ చేసి స్టవ్ మీద పెడతానండి. నీట్గా అయితే వాష్ చేశానండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను.
అలాగే కొంచెం కారం వేస్తున్నానండి. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. చాలామంది జస్ట్ గోంగూర ఉడకబెట్టి కూరలో కలిపేస్తున్నారు. అలాగంటే ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే స్టవ్ మీద పెట్టేస్తాను. కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నాను. సరేనండి, స్టవ్ అయితే వెలిగించాను. ఇంకా అదే కుక్ అవుతుంది అనమాట. ఇదిగోండి రొయ్యలు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టానండి. కొంచెం ఐస్ బట్టిని ఇంకా ఇవైతే కాసేపు ఇలా వదిలేస్తే ఇంకా కూలింగ్ పోతుందండి. ఇంకా కర్రీ కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. గోంగూర అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగోండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. రొయ్యల కర్రీకి కావాల్సినవి అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే రెండు టమాటాలు అయితే పేస్ట్ చేసుకున్నాను. ఇంకా రొయ్యలండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేయండి. స్టవ్ అయితే వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయింది. ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెడదామండి, త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి మూత తీసి చూద్దామండి. సరే, చక్కగా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను రొయ్యలు అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకా మూత పెట్టి కాసేపు మగ్గించుకుంటే ఈ వాటర్ వస్తాయి కదండి, రొయ్యల్లో వాటర్తో ఈ రొయ్య అంతా కుక్ అయిపోతుంది. ఇంక మళ్ళీ చూద్దాం. ఇందులోనే నేను కొంచెం ఉప్పు అలాగే పసుపు యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి మూత అయితే పెట్టేస్తానండి. ఇంకా త్వరగా కుక్ అవుతాయి కదా.
ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుందాం. ఒకసారి చూద్దామండి కర్రీ అయితే. చూసారా, చక్కగా కుక్ అయ్యి ఆయిల్ కూడా బయటకు వచ్చింది, ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తున్నాను. ఈ టమాటా కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెడదామండి. ఇందులోనే కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. చక్కగా మొత్తం అయితే ఫ్రై అయిపోయిందండి టమాటా కూడా. ఇంక ఇందులో నేను కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుని ఈ ముక్కలకి కారం పట్టే వరకు కొంచెం లైట్గా అలా ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేద్దాం. చూసారా, ఒకసారి అయితే చూద్దామండి. కారం కూడా మగ్గిందండి దీనిలోనే. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇలా ఉంచేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేద్దామండి. రొయ్య ఇంకా బాగా ఇవన్నీ పట్టి కుక్ అవుతుంది కదా. మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత గోంగూర అయితే యాడ్ చేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, చక్కగా ఆయిల్ అయితే బయటకు వచ్చి కర్రీ అయితే కుక్ అయిపోయిందండి. గ్రేవీ గ్రేవీగా చూడండి. ఇంకా ఇందులో ఫైనల్గా నేను కొంచెం గరం మసాలా వేస్తున్నాను.
ఇంకా ఇందులో సిమ్లో ఉంచేసి అయితే గోంగూర అయితే యాడ్ చేస్తానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారా, సింపుల్గా. ఇప్పుడు ఈ గోంగూరని అయితే కర్రీలో అయితే యాడ్ చేసేస్తాను. గోంగూర అయితే వేసానండి. ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చూసారా, ఇంతే అనమాట కర్రీ అయితే. గోంగూర పచ్చి రొయ్యల కర్రీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి సిమ్లో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా సింపుల్గా చేయొచ్చు. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టేద్దామని ఉదయాన్నే అయితే చేశాను అనమాట. ఇంకా రెండు కూరలు ఎందుకులని. ఓకే అండి, ఒక ఐదు నిమిషాల్లో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. అయితే ఆఫ్ చేసాను అనమాట. ఇంతే సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి నా కుకింగ్ స్టైల్ గురించి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.